హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి సండే రోజు అండి వీడియో తీసింది. ఆ రోజు వచ్చేసి మా హస్బెండ్ ఫిష్ తీసుకొచ్చాడు. ఫిష్ నేమ్ వచ్చేసి బాంగ్డా అండి. ఇదేమో వెరైటీగా ఉంది ఫిష్ నేము. ఈ fish curry ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి మెంతి కూర తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఆనియన్ అవన్నీ తీసుకున్నాను. ఇక్కడ బ్యాండీ పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను తగినంత. దాంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్, మెంతి కూర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పులుసులోకి. అది మళ్ళీ ప్లస్ ఉల్లికాడలు కూడా అండి కొద్దిగా వేసుకుంటున్నా. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇదేమో వెరైటీగా ఉంది, ఎప్పుడూ తీసుకొచ్చుకోలేదు, ఈసారి తీసుకొచ్చుకున్నాడు, వెరైటీగా ఉంటుందేమో అని. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారో నాకు కామెంట్లో చెప్పండి. మంచిగా ఫ్రై అయ్యాక మనం దీంట్లో చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. మనకు ఎంత సరిపోతుందో అంత యాడ్ చేసుకోవాలి. ముందే ఫిష్లు వేస్తే ఏమవుతుందంటే ఫిష్లు మొత్తం విరిగిపోతాయండి బాగా ఉడికి. అందుకే కొంచెం పులుసు మరుగుతుంటే ఫిష్లు యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఇందాక కారం యాడ్ చేసుకున్నాను, తర్వాత సాల్టు, తర్వాత కొద్దిగా మెంతి పొడి వేసుకోవాలండి, జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఫిష్ కర్రీకి అది మెయిన్. ఇది వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు ఇప్పుడు మరుగుతుంది. దీంట్లోకి కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. చూసారా పులుసు బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఫిష్లు యాడ్ చేసుకుందాం. ఈ ఫిష్లు ఇలా వండితేనే టేస్ట్గా ఉంటుందంట. దీన్ని పీసెస్గా చేయలేదు, ఇలా వండితేనే టేస్ట్ ఉంటుందని అలానే వండాను. చాలా టేస్టీగా ఉందంట. నేను తిననండి fish curry, మా హస్బెండ్ చెప్పారు బాగుంది టేస్ట్ అని. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి curry.
మీరు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చూసారా, మనకి దగ్గర పడుతుంది పులుసు అనేది. మనం అస్సలు గరిటె పెట్టి కలపకూడదండి, ముక్కలు విరిగిపోతాయి కదా. అందుకే కొద్ది జస్ట్ అలా కలపాలి. చూసారా, మనకి దగ్గర పడుతున్నప్పుడే మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నామంటే మనకు ఆల్మోస్ట్ curry రెడీ అయిపోయినట్టే. మీరు ఈ fish curry ఎప్పుడైనా విన్నారా చెప్పండి నాకు కామెంట్లో. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉందంట. నేను తినను కాబట్టి అంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి.
చెప్తే తీసుకుని తినండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.